టాక్సీ డ్రైవర్ని మీరు ఇలాంటి బెంచ్ మీద డ్రైవర్గా దొరికితే జీవితం ధన్యమవుతుంది అని ఆలోచించే వ్యక్తిని ఈరోజు అలాంటి కారు కొనగలిగినది వెస్టీజికా విన్నింగ్ టీం యొక్క సిస్టమ్ ద్వారా. రైట్, ఇల్లు తీసుకున్నాం కోటి అరవై లక్షలు పెట్టి, తర్వాత ఫారెన్ ట్రిప్ వెళ్తున్నాం, ఎవ్రీ ఫోర్ టు సిక్స్ మంత్స్కు ఫారెన్ ట్రిప్ వెళ్తున్నాం. సో ఇవి ఎట్లా సాధ్యమైంది? ఏడో క్లాస్ చదువుకున్నా గట్టిగా కొడితే నాకు సెక్యూరిటీ జాబ్ లేదంటే డ్రైవర్ జాబ్, అంతకంటే పెద్ద జాబ్ దొరుకుతుందా? అలాంటి వ్యక్తి ఈ లైఫ్ స్టైల్ ఇలా చేంజ్ అయిందంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, కానీ కొన్ని పాయింట్స్ ఉన్నాయి ఏవైతే నేను ఫాలో చేశాను అవే ఈరోజు మీ ముందట మీ ముందట చెప్పడానికి రెడీ ఉన్నా రెడీ ఉన్నారా? రైట్. సో సో ఫస్ట్ ఈ బిజినెస్లోకి రాకముందు నా ఆలోచనతోని, నా యొక్క ఆలోచనతోని, నా మైండ్తోని నేనేమో సాధిద్దామని ఇరవై నాలుగు లక్షల అప్పు అయితే చేసుకున్నా. కానీ వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత విన్నింగ్ టీంలో గోక్రౌన్ అటెండ్ అయిన తర్వాత నేను ఒకటే డిసైడ్ అయినా, నా బ్రెయిన్ తీసి పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసిన, అప్లైన్ సిస్టమ్ ఏది చెప్తే అది, బిల్డింగ్ మీదకి దుంకమంటే దుంకనీకి రెడీ అయిపోయినా. ఇక నా సొంత ఆలోచనతో చేస్తే ఏమవుతుంది, అన్నీ ఆల్రెడీ నేను చేసిన కొన్ని మిస్టేక్స్ చేసిన, దాని తర్వాత సిస్టమ్ని ఫాలో చేసి ఇక్కడ రావడం జరిగింది. చేసిన మిస్టేక్ కూడా నేను చెప్తా. ప్లాన్ విన్న తర్వాత బిజినెస్లో అర్థమైంది, దీంట్లో డబ్బులు సంపాదించవచ్చు అని నమ్మకం వచ్చిన తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత చేసిన మిస్టేక్ ఏంటంటే, రాత్రి ఎవరెవరైతే గుర్తుకొస్తుర్రో గుర్తుకొచ్చిన తర్వాత వాళ్ళని చెప్దామనేసరికి పొద్దున్న లేచేసరికి వాళ్ళ పేరు గుర్తుకు రాకుండే. రాత్రి గుర్తుకొస్తున్నారు, అరే రేపు పొద్దునైనా కలవాలని చెప్పేసి, పొద్దున్న లేచినాక ఎవరో గుర్తుకొచ్చారు, ఎవరో గుర్తుకుండకుండా ఇంకా మళ్ళీ మిస్ అయిపోతుండే. ఎందుకంటే మూడు రోజుల ముందు వండిన కూరనే గుర్తుండదు ఇంట్లో మనకి, ఎస్ఆర్ నో. సో దాని గురించి చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం రాయాల్సింది లిస్ట్. ఎవరి లిస్ట్ రాయాలి?
Contact list.
ఎవరి లిస్ట్ రాయాలి?
Contact list.
किनका लिस्ट बनाना चाहिए?
Contact list.
Contact जिन जिन को हम बताना चाहिए బిజినెస్, మనం ఈ బిజినెస్ ఎవరెవరికి చూపించాలనుకుంటున్నామో వాళ్ళ ప్రతి ఒక్కరి పేరు రాయండి, ప్రతి ఒక్కరి పేరు రాయండి. నేనేం చేసిన స్టార్టింగ్లో మా అప్లైన్ చెప్పారు లిస్ట్ రాయి, నీ ఫోన్ దిగి ఫోన్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ రాయమంటే చూసిన ఈయన పలానా ఆయన, ఈయన తాగుబోతు చేయడు, ఈయన దొడ్డుకున్నాడు చేయడు, ఈయన నల్లగున్నాడు చేయడు, ఈయన ఎప్పుడు కొట్లాడుతుంటాడు చేయడు, అందరినీ నేనే కట్ చేసి దాంట్లోకి కొందరిని సెలెక్ట్ చేసుకున్నా. ఎవరిని? ప్రాణమైన అయ్యనికి రెడీ ఉన్న ఫ్రెండ్స్ని, ఎక్కువ మంది కాదు కొంతమందిని. తీసిన ఫోన్ తీసిన, కాకా తొందరగా ఆధార్ కార్డు పంపి జీవితం మారిపోతుంది, ఎన్ని రోజులు ఈ ట్యాక్సీ బతుకులు, సబ్బు పేస్ట్ చేంజ్ చేస్తే లక్ష వస్తుంది అని నేను ఎక్సైట్మెంట్ అని చెప్పాను. నేను అవతలకని ఏమన్నాడు, ఏమైంది పిచ్చి పట్టిందా దయ్యం పట్టిందా, మా ఊర్లో గౌల్దొడ్డిలా గిట్లాంటి బిజినెస్ వచ్చి డబ్బు కట్టించుకొని మోసం చేస్తే ఒక్కొక్కరు పోలీసు వాళ్ళు ఇంటికి తీసుకోపోయి ఈపులు వలగొడతారు అనగానే చెమటలు వెళ్ళినాయి నాకు.
నువ్వు చేయకున్నా చేయలే కానీ నన్ను చేయక అంటాడు, ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ కదా. సో కాబట్టి ఫోన్లలో చెప్పొద్దు, అదొకటి అర్థమైంది. ఫస్ట్ ఏం చేసిన అంటే అందరినీ లిస్ట్ రాసుకున్నాం. ఫస్ట్ లిస్ట్ రాసుకున్న తర్వాత కొన్ని మిస్టేక్ చేసిన, చేసిన తర్వాత సగం సగం చెప్పడం వల్ల చాలా లిస్ట్ ఖరాబ్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఎవరెవరైతే పళ్ళు తోముతారో స్నానం చేస్తారో ప్రతి ఒక్కరికి చెప్పండి. ఒక్కొక్కసారి మన మైండ్లో ఏమం ఏమనిపిస్తుంది అంటే, అబ్బాయి ఈయన సాఫ్ట్వేర్, ఈయన మంచిగా చదువుకున్నాడు, ఈయన టై బెల్ట్, ఈయన వస్తే దుమ్ము లేపుతాడు అనుకుంటాం. కానీ ఆయన ఆయన పరిస్థితుల వల్ల రాకపోవచ్చు. ఒక్కొక్కసారి ఈయన నల్లగా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, పంచ కట్టుకుని ఈయన ఏం చేస్తాడు అనుకుంటాం, ఆయననే పెద్ద బిజినెస్ చేయొచ్చు. ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలుస్తుందా? కాబట్టి నేను ఒకటే చెప్పేది, మీరు ఒకటే ఈ బిజినెస్ నేను ఎట్లా ఆలోచన రావాలి, ఒక ఎదుటి మనిషి కనిపించిందంటే మన మైండ్లో టన్ను మనాలి, బట్ దొరికిండ్రా లీడర్, డ్యూసిడి లీడర్ అని అనుకోవాలి. వాళ్ళ గురించి చిన్నగా ఆలోచించకూడదు, చెప్పాలి, అవకాశం ఇవ్వాలి. మనం ఖచ్చితంగా మనం ఈ అవకాశం ఇచ్చే వాళ్ళ చెయ్యి ఎట్లుంటుంది, తీసుకునే వాళ్ళ చెయ్యి ఎట్లుంటుంది.
పైన ఉంటుంది, కింద కింద ఉంటుంది.
కానీ మనం ఏం చేస్తాం, ఇవన్నీగా పోతాం, తీసుకొని వస్తాం. ఆయన ఏం చెప్తాడు, అరే కాకా నువ్వు ఇప్పుడు వచ్చినావా, నేను లాగులు వేసుకున్న పర్సన్ చూస్తున్నా, ఎంటికలు ఊసిపోయినా, ఇన్ని బిజినెస్ చూసినా, నా మాట నువ్వు వేస్ట్ అనగానే మనం చల్లగా ఇంటికి వస్తాం, నా మాట ఎవరు వింటలేరు అని చెప్పేసి. అలాంటి మిస్టేక్ అస్సలు చేయకండి. అందరికీ చెప్పండి. కొందరు ఆరు నెలలకు రావచ్చు, కొందరు సంవత్సరానికి రావచ్చు, కొందరు ఐదు సంవత్సరాలకు రావచ్చు, కొందరు రాకపోవచ్చు. కానీ మీరు ఈ అవకాశం అందరికి ఇవ్వండి, అందరికీ చెప్పండి, కనిపించిన ప్రతి ఒక్క వ్యక్తికి, రైట్? సో అన్నిటికంటే ముందు మనం చేయాల్సింది ఏంది, లీస్ట్ రాయండి. మీ ఇంట్లో ఫోన్లో ఎంతమంది ఉంటే అంతమంది, ఎవరు కనిపిస్తే ఎవరు గుర్తుకొస్తారో రాయండి, చెప్పండి. దీంట్లో ఇంకొక మిస్టేక్ చాలామంది చేసేది ఏంటంటే, ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరినీ వదిలేస్తారు. ఇంటికాడికి రెండు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు, ఇక్కడ కర్నూలు, ఇక్కడ నిజామాబాద్, ఇక్కడ జహీరాబాద్, నల్గొండ వాళ్ళ దగ్గర ఫోన్ చేస్తారు, పోయి వస్తారు. పోయి వచ్చేసరికి డబ్బులు ఖర్చు అవుతాయి, ఆయన జాయిన్ కాలేడు, నా డబ్బులు ఖర్చు అయినాయి అని చెప్పేసి మళ్ళీ ఆగిపోతారు. అట్లా చేయకండి. ఫస్ట్ మీరు ఇవాళ బిజినెస్ స్టార్ట్ చేసిర్రంటే మీ చుట్టుపక్కల ఉన్న ముప్పై కిలోమీటర్ల వరకు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ చెప్పండి. వాళ్ళకి చెప్పేలోపు మీరు బ్రాంజ్ డైరెక్టర్ అయిపోతారు ఈజీగా, మీ పది పదిహేను వేలు ఇన్కమ్ వచ్చేస్తుంది. వీళ్ళు అయిపోయిన తర్వాత మీ ఇన్కమ్ స్టార్ట్ అయినాక అప్పుడు కొంచెం దూరం వెళ్ళండి, రైట్? సో రెండోది వచ్చేసి చేయాల్సింది ఫస్ట్ వచ్చేసి లీస్ట్. Next please, invite. నేను ఇంతకుముందే ఎగ్జాంపుల్ ఇచ్చేసిన ఎక్సైట్మెంట్లో ఇన్వైట్ చేసే పద్ధతి ఏంటంటే, ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్ వెస్టీజ్లో ఒక పేద వ్యక్తి కరోడ్పతి కావడానికి ఉన్న ఒక short cut in Vestige. Yes or no? మీరు చూసిర్రు నా వీడియోలో హఫీజ్పేట్లో ఉన్న డెబ్బై రెండు గజాలు అమ్ము అమ్ముకొని సామాన్లన్నీ ప్యాక్ చేసుకొని, ఉన్న బంగారం పోయింది, ఇల్లు పోయింది, కార్లు పోయినాయి, ఉల్టా ఇరవై నాలుగు లక్షల అప్పు, జీరో, కంప్లీట్గా ఏం లేదు. అలాంటి స్టేజ్ నుంచి ఇక్కడ వరకు వచ్చానంటే ఇది డైరెక్ట్ సెల్లింగ్లో కరోడ్పతి కానికే షార్ట్ కటా కాదా?
ఇంత గొప్ప షార్ట్ కట్ ఉన్న బిజినెస్ మనం చెప్పడానికి ఏం చేస్తామంటే ఫోన్లలో చెప్తే అయిపోతుంది అని ఫోన్లలో చెప్పే ప్రయత్నం చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఫోన్లలో చెప్పకండి. ఎదుటి వ్యక్తి దగ్గరికి పోయేటప్పుడు మీరు ఒకటే చెప్పండి వాళ్ళకు, అన్ననా కాకనా తమ్ముడా దోస్తా అన్న ఇంటికాడ ఉన్నావా నువ్వు? ఉంటా ఇంటికాడ ఇవాళ ఉన్నావా అంటే లేదు, రేపు ఉంటావా? ఉంటా. ఏ టైంకి ఉంటా? పలానా టైం. సరే నేను వస్తున్నా, నేను మా భార్య ఇద్దరం వస్తున్నాం. ఎందుకు అంటాడు, అటే పోతున్నాం ఒకసారి కలిసిపోతామని చెప్పండి, నో ప్రాబ్లం. వద్దంటాడా? చాయ్ పెడతాడు, మీదకి బిస్కెట్ కూడా రెడీ చేస్తాడు, అవునా కాదా? లేదన్నా నేను మంచి బిజినెస్ చేస్తున్నా, సబ్బు బిజినెస్ చేంజ్ చేస్తే చాలా లక్ష వస్తుంది, నేను వస్తున్నా అంటే ఏమంటాడు?
మేము వాడుతున్నామంట.
మా కుక్కకు దగ్గు వచ్చింది, మా పిల్లికి తుమ్ము వచ్చిందని ఏదో ఒక రీజన్ చెప్తాడు. ఏమో నన్ను ముంచనీకి వస్తుండ అన్నట్టు ఫీల్ అయిపోతాడు. ఏదో అట్లా వెళ్ళిపోయి ఇంటికి కూర్చున్నా, ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చొని ఇది ఒక మంచి ప్రోడక్ట్స్ నేను వాడుతున్నా, నాకు మంచిగా అనిపించింది, అన్నిటికంటే ముందు నీకు చెప్పాలనిపించింది, దాని గురించి నేను వచ్చినా, ఇది బిజినెస్, దీంట్లో డబ్బులు పెట్టేది లేదు, ఇగో ఈ ప్రోడక్ట్ ఎంత బాగున్నాయి చూడు అని చెప్పినప్పుడు అవతల వ్యక్తికి అర్థమవుతుంది దీంట్లో పెట్టుబడి పెట్టేది లేదు, నన్ను మోసం చేసేది ఏం లేదని. నచ్చితే కస్టమర్ అవుతాడు, లేదా బిజినెస్ చేస్తాడు, లేదంటే కాదంటాడు. అంతకుమించి ఏముంది, అవునా కాదా? కానీ మనం ఏం చేస్తామంటే నువ్వు ఆధార్ కార్డు పంపి నేను చేసేస్తాను, నువ్వు ఏం చేయక ఇంట్లో కూర్చొని నీకు లక్ష వచ్చిందాకా నేనే చేస్తా అంటాం. ఆయన చేయడం మనం చేయం. అలాంటి మిస్టేక్ చేయకూడదు. ఇంటికి వెళ్ళి చెప్పండి, లేదా ఇంటికి పిలుచుకొని చెప్పండి. ఎస్ are no? మనం ఏం చేస్తామంటే అబ్బా వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తలేరు, ఒక పని చేద్దాం, హోటల్లో పోయి కూర్చొని చెప్దాం. హోటల్లో కూర్చొని చెప్తే ఏమవుతుంది? నా నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. టోలీ చౌకీలో ఒక దగ్గర ఇట్లనే ప్లాన్ చెప్తున్నా, వాళ్ళు ఇంటికి వద్దని చెప్పారు, రోడ్డు మీద కూర్చొని ఇక ఛాన్స్ లేదు, హోటల్లో కూర్చున్నాం. ఇక నేను ప్లాన్ చెప్పినా అన్ని డెమో అయితే చూపించలేదు, లేదు. ప్లాన్ చెప్తున్నా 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 లాస్ట్కి ఇద్దరు వచ్చిర్రు, ఆ పక్క టేబుల్లో కూర్చొని ఛాయ్ తాగుకుంటే వాళ్ళు మమ్మల్ని చూస్తున్నారు. ఫైనల్గా ఆయన జాయిన్ అయ్యే ముందట ఇది మనుషుల్ని జాయిన్ చేసే బిజినెస్ బేకార్ అయ్యారు అన్నాడు కథం. ఈ నలుగురు గిట్ట తుస్ అయిపోయారు. కాబట్టి మాహోల్ అనేది ఇంపార్టెంట్. మనము జీవితం మార్చి, ఒకవేళ ఆయన ఎస్ అన్నాడు అంటే ఆయన ఒక్క కాదు, ఆయన మూడు తరాల జీవితాలు మారబోతున్నాయి. ఎస్ are no? ఈరోజు నా తర్వాత నా మూడు తరాల వరకు డబ్బుల గురించి జాబ్ గురించి ఎవరికైనా చేయాల్సిన అవసరం ఉంటుందా?
లేదు లేదు.
రేపు మీరు డిసిషన్ తీసుకుంటే మీ పది లక్షలు ఇరవై లక్షలు వస్తే అవసరం ఉంటుందా? ఇంత గొప్ప ఆపర్చునిటీ మనం ఏం చేస్తామంటే మిస్టేక్గా ఫోన్లలో చెప్పొద్దు. కభీ भी हम इस बिजनेस को किसी को भी हम फोन में नहीं बताना चाहिए. घर पे जाके बताओ या घर को बुला के बताओ या कोई डी एल सी पी में बताओ एटलीस्ट, राइट। తర్వాత వచ్చేసి మూడో పాయింట్ వచ్చేసి షో the plan. Hum plan బతానా జల్దీ సే జల్దీ సీఖనా చాహియే. ఎంత తొందరగా మనం ప్లాన్ చెప్పడం నేర్చుకుంటే అంత తొందరగా ఈ బిజినెస్లో సక్సెస్ అవుతాం.
అది.
సో దాని గురించి నా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా నేను.
ఫస్ట్ అరుణ కుమార్ మేడం వాళ్ళ ఇంట్లో నాకు ప్లాన్ చెప్పడం జరిగింది. సెకండ్ టైం హోమ్ మీటింగ్ పెట్టమని చెప్పారు. హోమ్ మీటింగ్ పెట్టాను హఫీజ్పేటలో, ప్రేమ్ నగర్ సిక్స్త్ గల్లీలో నేను ఉండేది. తొమ్మిది మంది చెప్పిన ఇంటి పక్కలను వాళ్ళ నీళ్ళని గ్యాదర్ చేసిన తొమ్మిది మంది రెడీ అయ్యారు. ఇంట్లో బోర్డు పెట్టిన, థమ్స్అప్ తెచ్చిన, ఛాయ్ తెచ్చిన, బిస్కెట్లు తెచ్చిన, బోర్డు పెట్టిన, తొమ్మిది కుర్చీలు వేసేసిన.
అది అది అది
ఇక ఫుల్ ఎక్సైట్మెంట్. మేడం వాళ్ళు వచ్చారు, తొమ్మిది మంది వచ్చారు, ప్లాన్ చెప్పిర్రు, వెళ్ళిపోయారు. నెక్స్ట్ వీక్ మళ్ళీ మీటింగ్ ఉంటుంది కదా, మళ్ళీ తొమ్మిది మంది చెప్పిన ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తేవాలి, పద్దెనిమిది మంది అవుతారు. అందరూ ఓ ఎస్ తెస్తామన్నారు. వాళ్ళు బయలుదేరారు. మళ్ళీ పద్దెనిమిది కుర్చీలు ఇంట్లో లేవు కదా, ఆ కింద టేబుల్ కింద మెత్తలు పెట్టినాయి, అవి తీసినాం బయటికి. ఇంటి పక్కలో తను రెండు అడుగు వచ్చినాం, పద్దెనిమిది కుర్చీలు రెడీ చేసి ఫైనల్ పెట్టినా. సంగారెడ్డి కానీ వాళ్ళు బయలుదేరారు. ఈ తొమ్మిది మంది ఒక్కడి కూడా ఫోన్ లేపడు. ఎట్లుంటుంది పరిస్థితి? తొమ్మిది మంది ఒక్కరి గిట్ట ఫోన్ లేపలేదు. వాళ్ళేమో బయలుదేరారు కొత్త కొత్తగా, నాకేమో భయం అవుతుంది, వాళ్ళు అంత దూరం నుంచి వస్తారు, ఈడ ఒక్కరి గిట్ట వస్తలేరు, ఏం చేయాలి ఏం చేయాలి. నా కాల్ సెంటర్లో పనిచేసే నలుగురు అమ్మాయిలు ఉండే, వాళ్ళకి కూడా బిజినెస్ చెప్పిన వాళ్ళు చేయమన్నారు, మా ఇంట్లో వద్దంటారు అంటే సరే అని చెప్పి వదిలేసిన. గట్టిగా అంటే బిజినెస్ జాబ్ వదిలేస్తే కష్టమని. ఇక ఆ రోజు ఏం చేసినా, నా ఇజ్జత్ పోయేటట్టు ఉంది. ఇంటి వెనకాలనే ఆఫీస్ ఉండే, సెటర్ పని చేయండి, ఫోన్లు గంట సేపు సైలెంట్ చేయండి, వాళ్ళు వచ్చి చెప్పినంత సేపు తలకాయ ఊపండి, వాళ్ళు పోగానే మీ పని మీరు చూసుకోండి అని చెప్పిన. వాళ్ళు వచ్చిర్రు, ప్లాన్ చెప్పిర్రు, వీళ్ళు తలకాయ ఊపిర్రు, వాళ్ళు పోగానే వీళ్ళకి వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ జాయిన్ కాలేరు. వాళ్ళు పోయినాక నాకు ఒకటి అర్థమైంది, ఊరికి అప్లైన్ ఇవ్వడం కరెక్ట్ కాదు, నేనే బిజినెస్ ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేస్తా అని వచ్చింది రాదు చెప్పుకుంటూ పోయినా. ఆఫీస్ పెట్టిన నా ట్రావెల్స్ ఆఫీస్లో ఒక ఆయన ఎజాజ్ అని ఉంటాడు, వాళ్ళకి చెప్తే ఆయన వాళ్ళ బొమ్మడికి చెప్పిండు, వాళ్ళ బొమ్మడిది ఇంకొక వ్యక్తికి చెప్పిండు, ఆయన దగ్గర ఆటో ఉంటుంది. ఆయన ఏం చేసిండు, ప్లాన్ విన్నాడు, ఫ్లెక్స్ డెమో చూసిండు, ఏ బోత్ వచ్చా అన్నాడు. అట్లా పోయి ఆటో తీసుకొని నలుగురిని ఎక్కించుకొని వచ్చిండు, ప్లాన్ చెప్పన్నాడు నా ట్రావెల్స్ ఆఫీస్లో. ఈయన ప్లాన్ చెప్పి పోయి నీళ్ళు తిరిగి తాగే లోపు మళ్ళీ ఇట్లా దించేసి మళ్ళీ నలుగురు తీసుకొచ్చి మళ్ళీ ప్లాన్ చెప్పాడు.
మరి అట్లా దొరికిర్రు నీకు అట.
పొద్దుమీకే వరకు గొంతు నొప్పి అయిపోయింది ప్లాన్ చెప్పి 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 చెప్పి.
నిన్న మరి అదే పని అదే దొరికిర్రు దొరికిర్రు.
ఆ రోజు ప్లాన్ చెప్పిన దాంట్లో ఒక్కరు కూడా ఈ బిజినెస్లో లేరు.
నిన్న మరి అట్లా అయింది. మన అయితే.
కానీ ఈరోజు ఆ రోజు నుంచి నా నా ప్లాన్లో ఎంత పవర్ వచ్చిందంటే చూస్తున్నారు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం. సొంతంగా ప్లాన్ చేయడం ఇంపార్టెంటా కాదా? ఎంత తొందరగా ప్లాన్ చెప్పడం ఏం లేదన్న చమత్కారం. మార్కెట్లో డబ్బులు ఎక్కడ పోతున్నాయి, నువ్వు కొనుక్కుంటే ఏం బెనిఫిట్ వస్తుంది, పది మంది చెప్తే ఏం ఇన్కమ్ వస్తుంది, ప్లాన్ గతం. ప్రపంచంలో ఏ వ్యక్తికైనా ఫస్ట్ టైం ప్లాన్ అర్థం కాదు. ఆయన మీ యొక్క మీ యొక్క రెస్ మీ మీద ఉన్న రెస్పెక్ట్తో జాయిన్ అవుతాడు, లేకపోతే ప్రోడక్ట్ చూసి జాయిన్ అవుతాడు. కానీ ఇక బిజినెస్ అయిపోయిపోయింది నేను కోట్లు సంపాదిస్తానైతే ఎవరికి అర్థం కాదు. ఒక్క ఎంత అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం కూడా చేయకండి. మీ మీద ఉన్న నమ్మకంతో జాయిన్ అవుతాడు, చెప్పండి. ఆ తర్వాత రెండు మూడు మీటింగ్లకు వస్తాడు, దాన్ని స్టడీ చేస్తాడు, దానికి అర్థమైనాక ఆయన పరిగెత్తుతాడు. రైట్? సొంతంగా ఎంతమంది ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేసారు? Wow, excellent, super, great. ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వచ్చు వీళ్ళందరి గురించి.
ప్లాన్ చెప్పిన తర్వాత నెక్స్ట్ చేసేది ఫాలో అప్, రైట్? నెక్స్ట్ వచ్చేసి ఫాలో అప్. చాలామంది మనం చూస్తాం, ప్లాన్ చెప్తారు కదా, ప్లాన్ చెప్పిన తర్వాత ఆయన ఏదో ప్రాబ్లం వల్ల నో అన్నాడు, జాయిన్ కాలేడు అప్పటికప్పటికి. ఇక నాకు ఎంత ఈగో హర్ట్ అవుతుంది అంటే, ఇన్ని రోజులు ఇంత మంచిగా మాట్లాడుతుంటే నాకు ఆధార్ కార్డు ఇవ్వలేడు, నాకు జాయిన్ కాలేడు అని చెప్పేసి ఆయన నంబర్ బ్లాక్ చేస్తా, నేను లక్ష అయినా కానీ ముఖం మీద కొట్టినట్టు చూపిస్తా, వానితో మాట్లాడా, వాని దావత్కు పోను, వాని ముఖం చూడ అని చెప్పి ఇది చేస్తారు. అట్లా చెయ్యకండి, చెయ్యకండి. వాళ్ళు అంటారు, అన్న నన్ను వద్దన్నాడు సార్, నేను లక్ష అయినాకనే చూపిస్తా అంటాడు, ఈయననే కాదు తీసుకోడు మళ్ళా. కాబట్టి అట్లా చేయకూడదు. మనం ప్లాన్ చెప్పినాం, ఆయన జాయిన్ అయినా ఫాలో చేయాలి, జాయిన్ కాకపోయినా ఫాలో చేయాలి. జాయిన్ కాలేడు అనుకోండి, ఇప్పటి వరకు మీది ఏదైతే రిలేషన్షిప్ ఉండనో అట్లనే మెయింటైన్ చేయండి. ఇప్పుడు తంగెలపల్లి శ్రీనివాస్ సార్కి నేను ఫస్ట్ టైం చెప్పినా, నేను చెయ్యను నువ్వు చెయ్యకు అన్నాడు. ఆరు నెలల తర్వాత నా ఇన్కమ్ ముప్పై వేలు వచ్చింది. అప్పుడు జాయిన్ అయ్యిండు, ఈరోజు పద్దెనిమిది లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నాడు, మూడున్నర కోట్ల ఇల్లు కడుతున్నాడు. ఆ రోజు నా మా బెస్ట్ ఫ్రెండ్ నాతో కాదన్నాడు కదా, నేను లక్ష వచ్చిందాక ఆయన ముఖం చూడనుకుంటే ఈరోజు బిజినెస్ ఇంతవరకు అవుతుండేనా? నేనేం చేసినా, నువ్వు బిజినెస్ చేయకున్నా సరే బాగున్నావా, తిన్నావా, పిల్లలు బాగున్నారా, ఏం చేస్తున్నారు పెట్టేసిన. మళ్ళీ పదిహేను రోజులకు ఫోన్ చేస్తాం, బాగున్నావా, ఏం చేసినావు, ఉల్టా నన్ను అడిగండి ఏం దాకా వచ్చింది నీ బిజినెస్, నాకు ముప్పై వేలు వచ్చినాయి అన్న. అట్లా ఎట్లా వచ్చినాయి, గిట్ల వచ్చినాయి, స్టార్ట్ అయింది. మనం ఫాలో అప్ చేయాలి. జాయిన్ అయితేనేమో ప్లాన్లోకి వెళ్ళి ఫాలో అప్ చేస్తాం, జాయిన్ కాకుంటే ఇప్పటిదాకా ఎట్లున్నామో అది కంటిన్యూ ఉండండి. ఆయన టైం వచ్చినప్పుడు ఆయన వస్తాడు. ప్రతి మూడు నెలలకు ఒకసారి నక్షత్రాలు చేంజ్ అవుతాయి అంటారు, వాస్తవమా కాదా? ఈ రోజు ఉన్న మా ఇంటి పరిస్థితి మూడు నెలల తర్వాత ఇంకా బెటర్ కావచ్చు, కొన్ని కష్టాలు రావచ్చు. అలాంటప్పుడు ఆలోచనలు మారుతాయి. కాబట్టి మనం వాళ్ళతో ఫాలోఅప్లో ఉండాలి, ఎవరి ఈగోని హర్ట్ చేయకూడదు. రెడీయా? నెక్స్ట్ వచ్చేసి ఐదవది వచ్చేసి గెట్ స్టార్టెడ్. ఈ బిజినెస్ చూడండి, బయట నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నెట్వర్క్ బయట ట్రెడిషనల్ బిజినెస్లో లక్షల పెట్టుబడి పెట్టి రిస్క్ తీసుకొని రాక మస్తు బాధపడుతున్నారు. కానీ ఈ బిజినెస్లో మనం ఎవరితో డబ్బులు కట్టిస్తున్నామా? జస్ట్ ఇంట్లో వాడే సామానే కదా చేంజ్ చేపిస్తున్నాం. అలాంటప్పుడు మనం ప్లాన్ చెప్పడానికి పోయేటప్పుడు మనతో పాటు ప్రోడక్ట్ తీసుకొని పోయినాం అనుకోండి, వాళ్ళు ఇమ్మీడియట్లీ బిజినెస్ స్టార్ట్ చేపించవచ్చు. మనం ప్లాన్ చెప్పడానికి పోయినప్పుడు ఖాళీ ఫోటోలు తీసుకోపోయి ఇది సబ్బు. ఇప్పుడు లేడీస్ ఇక్కడ చాలామంది ఉన్నారు, పండగకి మీరు బట్టల షాప్కి వెళ్తారా? బట్టలు కొనీకే చీరల షాప్కి వెళ్ళి ఒకటే చీర చూసి కొనుక్కొస్తారా?
వెళ్తాం. లేదు, నాలుగైదు చూసాం.
పది రకాల చీరలు, పది రకాల మా నేను మా వైఫ్తో వెళ్ళినా కాబట్టి చెప్తా, ఎప్పుడు యాస్టాకి వస్తే వాళ్ళ షాపింగ్ అంటే నా ప్రాణానికి వస్తుంది. అందుకే చెప్తున్నా, మీరు ఎవరేమనుకోకండి. ఒక్కటి కూడా అదే వేయమంటారు. నాకు అనిపిస్తుంది ఎన్ని తీస్తాడు ఆయన, ఎన్ని మడత పెడతాడు, ఏదో ఒకటి తీసుకుంటే అయిపోయాక అది తీస్తారు, అగో గద్ది అంటారు, పట్టి చూస్తారు, ఇది గుచ్చుకుంటుంది అంటే మళ్ళీ ఇట్లా ఇట్లా పెట్టి చూస్తారు. అన్నీ చూసినాక కూడా ఒక్కోసారి కొంటారు, ఒకసారి రేట్ కడ వాడకుండా కొనకుండా కూడా వస్తారు. వాస్తవమా కాదా?
ఒక చీర కొననీకి ఇంత చూసినప్పుడు జీవితం మార్చుకోవడానికి మార్చడానికి వెళ్ళేటప్పుడు మనం ప్రోడక్ట్ తీసుకెళ్తే బాగుంటుందా, లేకుంటే ఫోటోలు చూపిస్తే బాగుంటుందా?
తీసుకెళ్తే బాగుంది.
మీరు ప్రోడక్ట్ తీసుకొని వెళ్ళి ప్లాన్ చెప్పిన తర్వాత వాళ్ళు చూస్తారు, టచ్ అండ్ ఫీల్, ఎంఆర్పి ఏంది, ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, టచ్ అండ్ ఫీల్ గుడ్ అనిపిస్తుంది. సరే అంత దూరం నుంచి వచ్చినావు కదా ఏవో కొన్ని ఇచ్చిపో అని అట్లీస్ట్ ప్రోడక్ట్ అన్న తీసుకుంటారు. ప్రోడక్ట్ వాడిన తర్వాత వాళ్ళకి మంచిగా అనిపించి మళ్ళీ ఒకసారి అరే అదేదో సబ్బు ఇచ్చినావు కదా మనకు కావాలంటున్నారు అంటే అప్పుడు మనకు మళ్ళీ ప్లాన్ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎస్ఆర్ నో? అరుణ మేడం దగ్గర నన్ను జాయిన్ చేసినప్పుడు కూడా నాకు ఆమె ఏం చేసింది, ఒక సబ్బు నైట్ స్కీము నైట్ క్రీమ్ ఒక సబ్బు ఇచ్చింది. ఆ సబ్బు వాడిన తర్వాత సబ్బు బాగా అనిపించింది, నైట్ క్రీమ్ మా వైఫ్కు బాగా అనిపించింది. ఆమె ఏం చేసింది, మా మా వైఫ్కి నెట్వర్కే తెలియదు. వాళ్ళ ఇంటి ముందర ఒక ఫ్రెండ్ ఉంటుంది నస్రీన్ అని, ఆమెకు చెప్తుంది, ఇక ముచ్చట్లు పెడతారు కదా, మా ఆయన సంగారెడ్డికి ఏం తెచ్చిండు ఎంత బాగుంది అన్నది. ఆ బాగున్నది నాకిట కావాలని వారం రోజులు తిరిగిందమ్మ ఇంటికి. మేము అన్నం తింటున్నాము టకటక, ఎవరంటే నస్రీన్, ఎందుకంటే అదేదో కావాలంట. సో కాబట్టి ప్రోడక్ట్ పెట్టుకొని వెళ్ళండి, మోమాట పడకండి. మనం ప్లాన్కి వెళ్తున్నామంటే మనతో పాటు ప్రోడక్ట్ ఉండాలి. ఆయన కస్టమర్ అన్న అవుతాడు, బిజినెస్ అన్న చేస్తాడు, రైట్? లాస్ట్ వచ్చేసి ఇంకో పాయింట్ వచ్చేసి పిఏఆర్, పర్సనల్ యాక్టివిటీ రిపోర్ట్. ఇక్కడ ఉందా బయట ఒక్కసారి తీసుకోరా, పర్సనల్ యాక్టివిటీ రిపోర్ట్. నిజం చూడండి, మనము నేను జాబ్ కూడా చేసిన, బిజినెస్ కూడా చేసిన, ట్రెడిషనల్ బిజినెస్, బిజినెస్ అంటే పెద్ద బిజినెస్ కాదు. జాబ్ పోయేటప్పుడు బీడిఎల్లో ఐన్స్లైన్లో పనిచేసేది. అక్కడ మా ఓనర్ వేణుధర్ రెడ్డి అని ఉండేది. పొద్దున్న ఫస్ట్ షిఫ్ట్ ఆరు గంటలకు ఐదు నిమిషాలు లేట్ అయితే తిట్లు తగ్గ, ఏమ్రా తలకా తిరుగుతున్నారా అంటుండే, ఐదు నిమిషాలు లేట్ అయితే. అట్లాంటిది మనం వచ్చింది, thank you, వచ్చేసింది. సో అట్లాంటిది మనం జాబ్కు పోయేటప్పుడు టైం మెయింటైన్ చేస్తాం. ఎస్ఆర్ నో? ఇష్టం ఉన్నప్పుడు పోతే నడుస్తుందా? లేదు జాబ్ కదా వారం రోజులు పోతా వారం రోజులు పోకుండా అంటే మన ప్లేస్లో ఇంకోళ్ళు వస్తారు. బయట జాబ్లో కానీ బిజినెస్లో కానీ time to time shutter open చేస్తామా చెయ్యమా? కానీ ఈ బిజినెస్లో మనకు బాస్ అనేవారు ఎవరు లేరు. ఎందుకు నువ్వు ప్లాన్ ఇలా చాలామంది పిలిచిరు, చాలామంది వచ్చిర్రు, చాలామంది రాలేరు. రానోళ్ళతో కొట్లాడతామా? ఎందుకు రాలేవు నువ్వు, నీ ముఖం చూడ అంటామా? నెక్స్ట్ వారం రా అని చెప్తాం, అవునా కాదా? ఈ బిజినెస్లో బాస్ అనేవారు ఎవరు లేరు మనకు. ఈ బిజినెస్లో బాస్ ఎవరంటే ఒకటి మన డ్రీమ్, రెండోది P A C, P A R, personal activity report. దీంట్లో ఏముంటుందంటే ఇది పట్టుకోండి. సో దీంట్లో ఏముంటుందంటే నువ్వు మొత్తం డాటా ఉంటుంది దీంట్లో. ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు డేట్ ఉన్నది. ఈ డేట్ లోపల ఒకటో తారీఖు మీరు ఎన్ని ప్లాన్లు చేసిర్రు, ఇక్కడ రెండు ప్లాన్ చేసిర్రు, ఎంతమంది జాయిన్ అయ్యారు, ఒక్కరు ఒక్కటి రాయండి.
ఒక డైరీలా అది ఉంది, రాస్తానే రాస్తావా?
ఎవరు జాయిన్ కాలేరు జీరో రాయండి. రెండో తారీఖు మీరు ప్లాన్ చేయలేకపోయారు జీరో రాయండి.
బయట దొరుకుతుంది, తీసుకోండి.
మూడో తారీఖు చేయలేరు జీరో రాయండి. నాలుగో తారీఖు రాయలేదు జీరో రాయండి. ఐదో తారీఖు మీ లోపల మీకే నొప్పి అనిపిస్తుంది, బా నాలుగు రోజుల సంది ఒక్క ప్లాన్ చేయలేను అబ్బా ఒక్కటనే చేయాలని, అవునా కాదా? సో ఇది కనుక మీరు రిపోర్ట్ కనుక ఇది ఒక వన్ ఇయర్, ఈ బుక్ వన్ ఇయర్ వస్తుంది. ఇది వన్ ఇయర్ మీరు ప్రాపర్గా దీన్ని నింపగలిగితే వన్ ల్యాక్ ఇన్కమ్ ఈజీగా తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు.
రైట్? ఇక్కడ దాస సార్ చూస్తున్న ఇంచుమించు ఎన్ని నాలుగు బుక్కులు ఐదు బుక్కులు ఖతం చేసిండు సార్. ఐదు బుక్కులు చూపించిండు, చెక్కు పద్దెనిమిది లక్షలు పంతొమ్మిది లక్షలు, రైట్? కాబట్టి ఇలా ప్రతి ఒక్కరం దీన్ని మెయింటైన్ చేశాం కాబట్టి ఇక్కడ వరకు రాగలిగినాం. నలభై రూపాయలు ఉంటుంది, బయట అవైలబుల్ ఉంది, తీసుకోండి. మీ అప్లైన్కి వారానికి ఒక్కసారి పంపించండి, అప్పుడు ఏం ఇంప్రూవ్మెంట్ అవుతుంది మీ అప్లైన్ దాని గురించి చెప్పడం చెప్తారు, రైట్? ఇది మీ మెయిన్ ఆరు పాయింట్లు అనమాట. ఈ ఆరు పాయింట్ సిక్స్ పవర్ యాక్షన్స్ అంటారు. బేసిక్గా ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేసిన వ్యక్తి నుండి ఈరోజు ఇక్కడ లక్షల ఇన్కమ్ తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఫాలో అయ్యేది సిక్స్ పవర్ యాక్షన్స్.
మా ముస్లిం వాళ్ళకి పంపించాలి.
రెడీ ఉన్నారా? రైట్. సో దీని తర్వాత